Welcome to Apnews5. Srikakulam జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో గల వెంకట పద్మ క్యాష్ దుకాణంలో అర్ధరాత్రి దాటిన సమయంలో వెనుక నుండి తలుపులు తాళాలు పగలగొట్టి లోనికి చొరబడిన క్యాష్ కౌంటర్లో 5,000 రూపాయల నగదును దోచుకెళ్లారు. షాప్లో పెద్ద ఎత్తున ఉన్న జీడిపప్పును కనీసం ముట్టుకోకుండా కేవలం నగదు మాత్రమే దోచుకెళ్లినట్టు తెలుస్తోంది. చదువుకోవాల్సిన వయసులో జల్సాలకు అలవాటు పడిన మైనర్ బాలుడు అనేక మార్లు పలు వ్యాపార దుకాణాలకు కన్నంపిసి దొరికిన కాడికి నగదును తస్కరిస్తూ పట్టణంలో హల్చల్ చేస్తున్నాడు.
ఎంత నాకు రాశాడంటే డబ్బులు లేకపోతే అడిగి చాలా
చేతులు ఏంటన్నది?
ఇది ముందు వణకుతుందిరా. లైట్ వేసుకొని మరీ తీస్తున్నాడు. సెల్ లైట్ వేసినట్టు.
మళ్ళీ వచ్చేస్తాను, మళ్ళీ వస్తానండి, మళ్ళీ వచ్చేస్తాను, మళ్ళీ వస్తానండి, మళ్ళీ వస్తాడు, కత్తి పట్టుకు వస్తాడు.
మళ్ళీ
అది అలాగే ఉంచండి, లోపల వెనక్కి వచ్చేస్తాడు కత్తి. మళ్ళీ నీటి తీయాలి. చూడండి, కత్తి చూడండి, కత్తి ఆ కత్తి పట్టుకొని చూడండి.
కత్తి దేనికి పట్టున్నాడు?
రస్కు బద్దలు కొడతాడు.
ఆ డ్రెస్ తీయాలంటే మళ్ళీ వచ్చేస్తాను, మళ్ళీ వస్తానండి, మళ్ళీ వస్తా తీయండి. ఉన్నాడు, డబ్బులు చేతి ఉన్నాడు, డబ్బులు చేతి.